సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఇద్దరు ఏటీఎం దొంగలను సూర్యాపేట పట్టణ పోలీసులు అరెస్ట్ చేసి వారి నుంచి ఏటీఎం కార్డ్స్, పదివేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు వాళ్ళ ఏటీఎం కార్డు ఉపయోగించి డబ్బులు డ్రా చేయుటకు పిన్ నెంబర్ ఎంటర్ చేసి డబ్బులు వచ్చే సమయంలో ఏటీఎం మిషన్ యొక్క కేబుల్ వైర్ కట్ చేస్తారు. దాంతో వాళ్ళ అకౌంట్ నుండి డబ్బులు డ్రా అవ్వకుండా జాగ్రత్త పడతారు. ఈ విధంగా ప్రతి కార్డులో రోజుకు పదివేల రూపాయలు డ్రా చేస్తారు. అదే విధంగా సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం రోజున సాయంత్రం పోచంపల్లి బ్యాంక్, సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం రోజు మధ్యాహ్నం డిబిఎస్ బ్యాంక్ లో చోరీకి ప్రయత్నించి మరలా ఈ రోజు కూడా పోచంపల్లి బ్యాంక్ లో నేరం చేయుటకు రాగా వారిని పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగిందని డిఎస్పీ మీడియా సమావేశంలో తెలిపారు. నేరస్తులు ఉత్తరప్రదేశ్ కు చెందిన వారికి గుర్తించారు. అలాగే గౌరవ్ కుమార్ యాదవ్, ఉదయ్ భాను, విమల్ పరారీలో ఉన్నట్లుగా తెలిపారు.
అందరు కలిసి వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఇద్దరు అనుమానాస్పదంగా ఒకటి వాళ్ళని తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరి పేర్లు కుమార్ యాదవ్, ఉదయ్ భాను. ఇద్దరు ఉత్తరప్రదేశ్ కాన్పూర్కి చెందిన వాళ్ళు. వీళ్ళు మనకు మన టౌన్లో ఒక three days back Pochampally cooperative బ్యాంక్లో ఫస్ట్ వీళ్ళు ఏటీఎం పెడతారు. ఏటీఎం పెట్టి డబ్బులు డ్రా చేసే క్రమంలో డబ్బులు తీసుకుపోయి తర్వాత పాత ఓల్డ్ ఏటీఎంలకు సెలెక్ట్ చేసుకుంటారు వీళ్ళు. దాన్ని కార్డు పెట్టినప్పుడు పిన్ వాళ్ళదే ఉంటుంది, పిన్ కొడతారు. డబ్బులు వచ్చే క్రమంలో వెనక కేబుల్ కట్ చేస్తారు. అంటే వాళ్ళకు వాళ్ళ అకౌంట్లో వెంటనే మళ్ళీ కస్టమర్ కేర్కి ఫోన్ చేసి మా అకౌంట్లో డెబిట్ అయినా కానీ డబ్బులు రాలేదంటారు. వాళ్ళు వెరిఫై చేసి కేబుల్ కట్ అయింది కాబట్టి వాళ్ళకి రాలేదనుకుని వాళ్ళు అగైన్ మళ్ళీ కస్టమర్ కేర్ వాళ్ళు వీళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేస్తుంటారు. ఇట్లా వీళ్ళు రెగ్యులర్గా రోజు టెన్ థౌసండ్ నుంచి, అంటే ప్రతి కార్డ్ నుంచి టెన్ థౌసండ్, అంటే వీళ్ళ దగ్గర ఎయిట్ కార్డ్స్ మనం సీజ్ చేయడం జరిగింది. అంటే ఓల్డ్ ఏటీఎంలను టార్గెట్ చేసుకుని వీళ్ళు ఇట్లా సీజ్ చేస్తున్నారు. మన దగ్గర రెండు కేసులు నమోదైనాయి. నల్గొండలో ఒకటైంది. వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తాం.